హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. hamster kombat గేమ్కు సంబంధించిన సీజన్ టూకి సంబంధించిన తాజా అప్డేట్ అయితే వచ్చింది. ఇక్కడ మొదటి సీజన్కి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ పేమెంట్కి సంబంధించి డైరెక్ట్ క్లెయిమ్ అనే ఒక కొత్త ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. మరొక పదహారు గంటల్లో ఈ యొక్క పేమెంట్ అనేది డైరెక్ట్ మీరు ఏదైతే ఇక్కడ ఏదైతే వ్యాలెట్ అనేది సెలెక్ట్ చేసుకున్నారో ఈ యొక్క వ్యాలెట్కి సంబంధించి పేమెంట్ అనేది డైరెక్ట్గా ఆ యొక్క వ్యాలెట్కి అనేది వెళ్ళిపోతున్నట్లు ఇక్కడ చూసుకున్నట్లయితే ఆఫ్ చైన్ డిపాజిట్కి సంబంధించి బైనాన్స్ కావచ్చు, ఓకేఎక్స్ కావచ్చు, బైబిట్ కావచ్చు, అలాగే ఏదైతే టెలిగ్రామ్ వ్యాలెట్లు ఉన్నాయో అంటే ఏదైతే వ్యాలెట్స్ ఉన్నాయో ఈ యొక్క వ్యాలెట్స్ అన్నిటికి సంబంధించి మీరు పేమెంట్ అనేది చేంజ్ చేసుకునే ఆప్షన్ అయితే పూర్తిగా అయితే తొలగించడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు టోకన్స్ అనేది సీజన్ వన్కి సంబంధించి త్వరలోనే అప్డేట్ అనేది చేయబోతున్నట్లయితే తెలియజేయడంతో పాటుగా ఇక్కడ విత్డ్రాల్లో మనకు ఇప్పటివరకు ఏం చేశారంటే ఇక్కడ పక్క స్క్రీన్లో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు బైనాన్స్, ఓకేఎక్స్, బైబిట్ ఇలా ఇవైతే ఇవ్వడం జరిగింది. ఈ రోజు మధ్యాహ్నంకే ఈ యొక్క సీజన్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది అంటే ఈ యొక్క వ్యాలెట్కి సంబంధించి మనకి ఇక్కడ ఈ యొక్క డీటెయిల్స్ అనేది చేంజ్ అనేది చేసుకోవడానికి అయితే లేకపోగా మనకు కింద ఏం చేశారంటే మనకి ఇక్కడ ఈ యొక్క డీటెయిల్స్ అన్ని అంటే ఈ యొక్క పేమెంట్కి సంబంధించిన ఆప్షన్లు అనేది రిమూవ్ అనేది చేసుకొని మరొకసారి మీరు అప్డేట్ చేసుకునే దానికి ఆప్షన్ అనేది మధ్యాహ్నం వరకు అయితే ఇవ్వడం జరిగింది. తాజాగా ఈ రోజు ఏం చేశారంటే టోటల్గా ఈ యొక్క వ్యాలెట్కి సంబంధించి మీరు ఏదైతే ఇక్కడ పేమెంట్ డీటెయిల్స్ అనేది విత్డ్రాల్ కోసం లింక్ అనేది ఇచ్చినారో ఇవి టోటల్గా మీరైతే ఇంకా చేంజ్ అనేది మీరైతే చేసుకోలేరు. ఒకవేళ మీరు ఏదైనా సరే మిస్టేక్స్ అనేది ఇచ్చుకున్నట్లయితే మీకు పేమెంట్ అనేది అయితే రాదు. అంటే మనకు మధ్యాహ్నం వరకు కూడా సమయం అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనకు కొత్తగా ఒక ఆప్షన్ ఏం చేశారంటే మీకు ఎలిజిబిలిటీ అనేది ఉంది, ఇక్కడ డైరెక్ట్ క్లెయిమ్ అనేది మరొక పదహారు గంటల్లో మీకు పేమెంట్ అయితే వస్తుంది. అంటే పదహారు గంటలు అంటే మనకు ప్రస్తుతం నేను వీడియో అప్లోడ్ చేసే సమయానికి నాలుగు రోజుల ఎనిమిది గంటల సమయం అనేది ఉంది. ఈ యొక్క నాలుగు రోజుల ఎనిమిది గంటలకు సంబంధించి లేదా పదహారు నూట పదహారు గంటలకు సంబంధించిన పేమెంట్ అనేది మనకు ఇరవై ఆరో తేదీ మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు మనకైతే రాబోతుంది. ఇకపోతే ఇక్కడ మనకు సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ అనేది ఈ యొక్క పేమెంట్ సెక్షన్లో మనమైతే అప్డేట్ అనేది ఇక చేంజ్ అనేది చేసేదానికైతే వీలు అనేది లేదు. సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీ వరకు అయితే మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ యొక్క డిపాజిట్కి సంబంధించి ఇక్కడ మనకు అన్ని డిజేబిలిటీ అంటే క్లోజ్ అనేది అయితే అయిపోవడం జరిగింది కాబట్టి రేపటి రోజున మనకు రేపు లేదా ఎల్లుండి మనకు ఈ యొక్క బైనాన్స్కి సంబంధించి ఇక్కడ కన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఇక్కడ రిక్వెస్ట్ వాజ్ సెండ్ అనేది మనకు లేకుండా కన్ఫర్మేషన్ కనుక వచ్చిందంటే మనకు పేమెంట్ అనేది ఇరవై ఆరో తేదీన వస్తుంది. అలాగే మనకు ఈ యొక్క పేమెంట్కి సంబంధించి వచ్చిన తర్వాత ట్రేడింగ్ అనేది చేసి ట్రేడింగ్ చేయగా వచ్చిన అమౌంట్తో మనం డైరెక్ట్గా విత్డ్రాల్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి మనం అయితే చేసుకోవచ్చు. అయితే ఎవరు తొందరపడి మీరైతే బ్యాంక్ అకౌంట్కి అయితే విత్డ్రా అనేది మీరైతే చేసుకోవచ్చు. దానిలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయి. మీరు కనుక అలా చేసినట్లయితే టోటల్గా మీరు బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది క్లోజ్ అనేది అవడం లేదా వారికి సంబంధించి పేమెంట్స్ అనేది నిలిపేసేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఎందుకంటే ఇది టోటల్గా క్రిప్టో కరెన్సీ కాబట్టి డైరెక్ట్గా అంత అమౌంట్ ఒకవేళ ఎక్కువ అమౌంట్ అనేది వచ్చింది మీరు ఒకేసారి ఎక్కువ అమౌంట్ అనేది మీ యొక్క అకౌంట్ కనుక వేసుకున్నట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది క్లోజ్ అనేది చేయడం, ఫ్రీజ్ అనేది చేసే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత మీరు కొన్ని డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేసినట్లయితే మరలా మీ యొక్క అకౌంట్ అనేది రీఓపెన్ అనేది మీరైతే అంటే ఆ యొక్క అకౌంట్కి సంబంధించిన ఫ్రీజింగ్ లేదా క్లోజింగ్ ఆప్షన్ అయితే ఎత్తివేయడం జరుగుతుంది. అలాగే మరికొంతమందికి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఎయిర్ డ్రాప్కి సంబంధించి మనకు సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీన ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది ఉందో వారికి సంబంధించి ఇక్కడ ఈ యొక్క డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. మరికొంతమందికి ఏమొచ్చిందంటే అలాగే ఇక్కడ కొంతమంది చూసుకున్నట్లయితే ఈ డ్రాప్కు సంబంధించి సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీన పేమెంట్ అనేది వస్తున్నట్లు వచ్చి, అలాగే చీటింగ్ is bad అనే కింద మనకి ఈ యొక్క లోగో అనేది వచ్చి you have been cheating this season అంటే ఈ యొక్క సీజన్లో మీరు కొంత మిస్టేక్స్ అనేది చేయడం కానీ లేదా మమ్మల్ని చీటింగ్ అనేది చేసి ఇందులో మీకు సంబంధించి కాయిన్స్ అనేది ఎక్కువ పొందడం కానీ లేకపోతే మీకు సంబంధించి కీస్ అనేది ఎక్కువ అనేది పొందినట్లు, అలాగే నెక్స్ట్ సీజన్కి సంబంధించి play fair and take the drop అంటే మీరు నెక్స్ట్ సీజన్లో అయినా కొంచెం నిజాయితీగా ఆడి ఈ యొక్క ఈ డ్రాప్ అనేది పొందడానికి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ సీజన్ అంటే సీజన్ టూలో మీకు పేమెంట్ అనేది వస్తుందని అంటే దీని యొక్క ఉద్దేశం. మీరు మొదటి సీజన్లో ఏదైనా సరే మిస్టేక్స్ అనేది చేసి ఉన్నట్లయితే టోటల్గా ఆ యొక్క సీజన్ మొత్తానికి సంబంధించి మీకు ఒక్క పైసా కూడా అంటే ఈ నెల ఇరవై ఆరో తేదీన మీకైతే రాదు. పూర్తిగా ఇలా ఎవరికైతే ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీన నేమ్ కింద చీటింగ్ is bad అనేది ఎవరికైతే ఉందో అటువంటి వారందరికీ పేమెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే రాదు. ఇది తప్పనిసరిగా అందరూ అయితే గుర్తుపెట్టుకోండి. ఇలా ఎవరికైతే ఉందో అందరూ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ ఏ డ్రాప్ మీద క్లిక్ అనేది చేసి మీకు సంబంధించి ఇక్కడ ఈ విధంగా కనుక ఉన్నట్లయితే మీకు పేమెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకైతే రాదు. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎవరికి పేమెంట్ అనేది వస్తుందంటే ఇలా ఏ డ్రాప్ అనేది ఉండి ఇక్కడ సెప్టెంబర్ ఇది డేట్ అనేది ఉండి ఇక్కడ టోకన్స్ అలాగే విత్డ్రాల్ అనేది ఉన్నట్లయితే రేపు లేదా ఎల్లుండి మనకు ఈ యొక్క టోకన్స్ దగ్గర మీకు సీజన్ వన్కి సంబంధించి మీకు డైలీ రివార్డ్స్కి సంబంధించి అంటే ప్రాఫిట్ ఫర్ అవర్కి ఎంత అమౌంట్ అనేది వస్తుంది, అలాగే డైలీ కీస్కి సంబంధించి ఎంత అమౌంట్ అనేది వస్తుంది, అచీవ్మెంట్స్కి ఎంత అమౌంట్ అనేది వస్తుంది, టెలిగ్రామ్ లాగిన్కి ఎంత అమౌంట్ అనేది వస్తుంది, మీకు ఇక్కడ ఈ యొక్క సీజన్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇచ్చిన తర్వాత విత్డ్రాల్కి సంబంధించి ఇక్కడ డైరెక్ట్ క్లైమ్ దగ్గర మీకు ఎంత అమౌంట్ అనేది వస్తుందో కూడా మీకైతే రావడం జరుగుతుంది. ఇది రేపు సాయంత్రానికి కానీ లేదా ఎల్లుండి మధ్యాహ్నానికి సంబంధించి ఈ యొక్క అప్డేట్ మనకైతే రాబోతుంది. అంటే మరొక రెండు రోజుల సమయం అనేది పడుతుంది కాబట్టి అంటే మనకు దాదాపుగా ఇరవై నాలుగో తేదీన దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ మనకైతే వస్తుంది. ఈ రోజు ఇరవై ఒకటో తేదీకి పూర్తిగా ఈ యొక్క పేమెంట్కి సంబంధించిన ఎడిటింగ్ ఆప్షన్ అయితే తొలగించారు. ఇక మనకు ఈ యొక్క ఈ యొక్క పేమెంట్కి సంబంధించిన కన్ఫర్మేషన్ మనకైతే రావాల్సింది. ఇక్కడ స్టేటస్ అనేది మనకు యాక్సెప్ట్ చేశారా రిజెక్ట్ అనేది చేశారంటే వీలైనంత వరకు ఇది రిజెక్ట్ అనేది కాదు, సక్సెస్ అనేది అయితే అవుతుంది. అలాగే మరికొంతమందికి వస్తున్న షాకింగ్ అప్డేట్ ఏమిటంటే మనకు చాలా మందికి సంబంధించి సీజన్ వన్ అనేది అయిపోయింది కాబట్టి సీజన్ టూకి సంబంధించి ఇక్కడ మనకు ఇక్కడ మెమొరీస్ అనేది ఉంది కదా, ఈ యొక్క మెమొరీస్ కానీ లేదా మీరు మొదటిసారిగా ఈ యొక్క యాప్ అనేది ఓపెన్ చేసినట్లయితే మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే బెస్ట్ కార్డ్స్ అనేది వచ్చిన తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క hamster kombat గేమ్ అనేది నేను డెబ్బై రెండు రోజులుగా అయితే ఆడుతున్నాను. అంటే do you have been playing hamster kombat అంటే డెబ్బై రెండు రోజులుగా ఈ యొక్క గేమ్ అనేది నేనైతే మొదటి సీజన్ మొత్తానికి అయితే ఆడడం జరిగింది కాబట్టి డెబ్బై రెండు అనేది నాకు రావడం జరిగింది. అయితే కొంతమందికి ఏం చేసిందంటే ఇక్కడ టోటల్గా హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించి ఈ యొక్క లోగో కింద సున్నా కానీ లేకపోతే కొంతమందికి ఎటువంటి నంబర్ అనేది ఇక్కడైతే అప్డేట్ అనేది కాలేదు, పూర్తిగా వారికి ఎంటీగా వదిలివేయడం జరిగింది. అటువంటి వారందరికీ పేమెంట్ అనేది వస్తుందా రాదని కొంతమంది అయితే అడిగారు. ఖచ్చితంగా మీకైతే వస్తుంది. కాకపోతే ఇక్కడ డేట్ ఇక్కడ ఎన్ని రోజులు మీరు వాడారు అనే దానికి సంబంధించిన డేటా అనేది అప్డేట్ అయితే కాలేదు. కొంత ప్రాబ్లమ్స్ అనేది ఉండడం వల్ల ఇలా అప్డేట్ అనేది మీకైతే అయ్యి ఉండకపోవచ్చు. అలాగే మరికొంతమంది అడుగుతున్నది ఏమిటంటే ఇక్కడ అచీవ్మెంట్స్కి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ నాకు సంబంధించిన పేరు అనేది ఉంది కదా, ఇక్కడ నివాస్ రెడ్డి మీద క్లిక్ చేసి ఇక్కడ లోగో ఏదైతే ఉందో అంటే ఆ బొమ్మ ఏదైతే ఉందో ఈ యొక్క బొమ్మ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకి సంబంధించి గతంలో ఏదైతే ఉందంటే ఈ యొక్క స్కిన్స్ అన్ని మనం డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వచ్చేది. అంటే టెన్ మిలియన్, అలాగే ఫైవ్ మిలియన్, అలాగే ఫిఫ్టీ మిలియన్, హండ్రెడ్ మిలియన్ ఇలా అమౌంట్ అనేది పెట్టి మనం ఈ యొక్క స్కిన్స్ అనేది అయితే మనం మనము మొదటి సీజన్లో కొనుక్కోవడం జరిగింది. అయితే ఈ యొక్క రెండో సీజన్కి సంబంధించి టోటల్గా మీరు ఏ స్కిన్ అనేది తీసుకోండి అది ఫ్రీగా మీకైతే వస్తుంది. మీకు సంబంధించి ఇక్కడ క్లిక్ అనేది చేస్తున్నట్లయితే ఇక్కడ సర్కిల్ ఉంది కదా, ఈ యొక్క సర్కిల్లో మీకు ఏదైతే లోగో కావాలనుకుంటున్నారంటే ఏదైతే స్కిన్ కావాలనుకుంటున్నారో ఆ యొక్క స్కిన్ మీరైతే వాడుకోవచ్చు. ఇది మనకు ఫ్రీగా అయితే ఈ యొక్క సీజన్ టూలో అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ అచీవ్మెంట్స్కి సంబంధించి మనకు అచీవ్మెంట్స్లో ఎటువంటి మార్పు అనేది ప్రస్తుతానికి అయితే తీసుకురాలేదు. ఇక్కడ అప్గ్రేడ్ క్రాస్కి సంబంధించి ఫిఫ్టీ కార్డ్స్ అనేది నాకు అలాగే ఉన్నాయి. అలాగే ఫిఫ్టీన్ లెవెల్కి సంబంధించి ప్రతి కార్డు యాభై కార్డులు ఆడాను. అలాగే ట్వంటీ ఫిఫ్త్ లెవెల్లో ఒక కార్డు, అలాగే one point five billion coins, అలాగే హండ్రెడ్ పెన్స్, అలాగే టెన్ స్కిన్స్ అప్డేట్ చేశాను, త్రీ మిలియన్, అలాగే ఫిఫ్టీ డేస్ వీడియోలను చూడడం జరిగింది. అలాగే సిక్స్టీ డేస్కి సంబంధించి ఇక్కడ ఈ యొక్క డీటెయిల్ కూడా అప్డేట్ అయితే అవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అచీవ్మెంట్స్కి సంబంధించి ఇందులో మాత్రం ఎటువంటి మార్పులు అయితే ప్రస్తుతానికైతే చేయలేదు. మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే ఈ యొక్క సీజన్ టూకి సంబంధించి టోటల్గా మనకి ఇక్కడ కాయిన్స్ అనేది కాదు, మనకు ఇక్కడ డైమండ్స్ని వారైతే టార్గెట్ చేయడం జరిగింది. ఎన్ని డైమండ్స్ అనేది మీరు పొందుతారో అంత అమౌంట్ మీకైతే సీజన్ టూలో మీకైతే రాబోతుంది. ఇది టోటల్గా మనకి ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ డైమండ్స్ అనేది రావాలి, కానీ ప్రస్తుతానికి ఇంకా అప్డేట్ అయితే కాలేదు. ఇక్కడ మరొక అప్డేట్ ఏమిటంటే ఇక్కడ ప్రాఫిట్ ఫర్ అవర్కి సంబంధించి మీరు స్టార్టింగ్ మైనింగ్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు మొదటి కార్డు మనకు ఫ్రీగా ప్రతిరోజు అయితే వస్తుంది. ప్రతిరోజు యొక్క కార్డును మాత్రం మీరు మిస్ అయితే అవ్వద్దు. మనకు ప్రీవియస్గా సీజన్ వన్లో ఒక కార్డు అనేది అప్డేట్ అనేది చేసుకోవడానికి మీరు వరుసగా అప్డేట్ చేసుకున్నట్లయితే మొదటి కార్డు ఐదు సెకండ్లు, పదహైదు సెకండ్లు, అలాగే వన్ మినిట్, టూ మినిట్స్, అలాగే టెన్ మినిట్స్, అలాగే one hour, two hours maximum అయితే ఉండడం జరిగింది. ఈసారి మాత్రం ఏం చేశారంటే ఒక కార్డు అనేది మీరు ఒకసారి అప్డేట్ చేసినట్లయితే మరొకసారి అప్డేట్ అనేది చేయడానికి మీకు ఐదు గంటల వరకు సమయం అనేది పడుతుంది. ఇది మాత్రం కొంత టైం అనేది వేస్ట్ అనేది అయితే అవుతుంది. అంటే మరొక కార్డు మీరు ఫాస్ట్గా అప్డేట్ అనేది చేసుకోవడానికి వీలైనంత వరకు ఏ రోజుకి ఆ రోజు, ఏ సమయానికి ఆ సమయానికి మీరు కార్డు అనేది అయితే అప్డేట్ చేసుకోండి. మీకు ఇక్కడ ఈ యొక్క డైమండ్స్ అనేది ఎక్కువ ఉండేసి ఒకేసారి మీరు ఎక్కువ కార్డ్స్ అనేది అప్డేట్ చేయాలంటే మనకు మినిమం ఒక కార్డు అప్డేట్ చేసిన తర్వాత ఐదు గంటల సమయం అనేది పడుతుంది. కాబట్టి ఈ యొక్క ఐదు గంటల సమయంలో మీరు ఒకే ఒక కార్డు మాత్రం మీరైతే అప్డేట్ అనేది చేసుకోవచ్చు. అంటే ఒక కార్డుని ఒకసారి ఈ యొక్క కార్డుని మీరు ఒకటిన్నర డైమండ్ పెట్టి కొనుక్కున్నట్లయితే మరలా ఒకటిన్నర డైమండ్ పెట్టి కొనుక్కోవడానికి మీకు ఐదు గంటల సమయం అనేది పడుతుంది. మనకు సీజన్ వన్లో కూడా చాలా మంది ఇక్కడ కాయిన్స్ అనేది యూజ్ చేసుకోకుండా అలాగే వదిలివేయడం జరిగింది. లాస్ట్ మినిట్లో చాలా మంది కార్డ్స్ అనేది ప్రాఫిట్ ఫర్ అవర్ పెంచుకోవడానికి యూజ్ అనేది చేసుకోవడం జరిగింది. ఆ సమయంలో మనకు ప్రతి రెండు గంటలకు ఒకసారి కార్డు అనేది అప్డేట్ చేసుకోవాలి కాబట్టి ఆ సమయంలో కొంతమంది కార్డ్స్ అనేది అప్డేట్ అనేది చేసుకోగా మిగిలిన కాయిన్స్ అనేది మొదటి సీజన్లో వేస్ట్ అనేది అయితే అయిపోవడం జరిగింది. నాకు కూడా వన్ వన్ బిలియన్ కాయిన్స్ వరకు కాయిన్స్ అనేది వేస్ట్ అనేది అవ్వడం జరిగింది మొదటి సీజన్లో. అవి ప్రస్తుతం ఈ యొక్క సీజన్ టూకి అయితే అవి అయితే తీసుకురాలేదు. ఈ యొక్క డ్రాబ్యాక్ లో మాత్రం మనకు చాలా వరకు ఈ యొక్క కాయిన్స్ అనేది మొదటి సీజన్లో లాస్ అనేది అయితే కావడం జరిగింది. ఇది టోటల్గా ఈ యొక్క సీజన్కి సంబంధించిన మొదటి అప్డేట్. ఈ యొక్క ఎయిర్ డ్రాప్లో మాత్రం తప్పనిసరిగా ఇక్కడ విత్డ్రాల్ సెక్షన్లో మీకు బైనాన్స్ అనేది మీరైతే చెక్ చేసుకుంటూ ఉండండి. ఇక్కడ రిక్వెస్ట్ వాజ్ సెండ్ అనేది ఉందా లేకపోతే రిజెక్ట్ అనేది అయి ఉందని. ఒకవేళ రిజెక్ట్ అనేది అయిందంటే మీకైతే ఇక్కడ పేమెంట్ అనేది అయితే రాదు. సీజన్ టూలో మీరు మరొక ఛాన్స్ అయితే మీకైతే ఉంటుంది. ఇక్కడ మాత్రం డైరెక్ట్ క్లెయిమ్ అనేది మనకు మరొక నూట పదిహేను గంటలు అంటే నాలుగు రోజుల్లో మనకు పేమెంట్ అనేది ఈ నెల ఇరవై ఆరో తేదీన మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు డైరెక్ట్గా ఈ యొక్క వ్యాలెట్ ఏదైతే ఉంటుందో మనం ఏదైతే బైనాన్స్ అకౌంట్ నేను ఇచ్చాను కాబట్టి మీరు బైనాన్స్ ఇచ్చినా, ఓకేఎక్స్ ఇచ్చినా, లేదా టెలిగ్రామ్ ఇచ్చినా, బైబిట్ ఇచ్చినా ఆ యొక్క వ్యాలెట్కి డైరెక్ట్గా పేమెంట్ అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral vasu YouTube ఛానల్ అలాగే టెలిగ్రామ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.